కాబట్టి ఎట్టబడిందా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం తేనె వేటకు వచ్చాము. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ వాడికి దొరికిన వాడికి ఎంతో కొంత మన వాళ్ళకి ఇస్తున్నాను. ఇవాళ కూడా వచ్చాం కదా, తీసింది మన సబ్స్క్రైబర్లకి నిన్నటి నుంచి చేస్తానున్నారు చాలా రోజుల నుంచి, వాళ్ళకి ఇద్దాం అది. ఇవాళ ఆల్రెడీ తిరుగుతున్నాము, తిరుగుతుంటే మనకు ఒక తేనె చుట్టు ఒక చోట దొరికింది, ఏ చెట్టుకి అది చూద్దాం, చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తున్నారు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు మన వాళ్ళు ఇంద నుంచి తిరుగుతుంటే ఈత చెట్టుకు ఉందా, అదిగో ఫ్రెండ్స్, అదిగోండి అది అది అక్కడ ఉంది. ఇప్పుడు మనం దాన్ని కోద్దాము ఫ్రెండ్స్. ఈ చెట్టుకి ఉంది, దీనికి ఉంది. ఇప్పుడు మనం కోద్దాం దీన్ని గడకట్టి. ఫ్రెండ్స్ కర్ర నరికేసాము, ఇప్పుడు కత్తి కట్టి కోద్దాం దాన్ని. కత్తి పానిచ్చాము మనం. మట్ట పైకి వెళ్ళదు బాబు కత్తి. తిప్పుకో తిప్పు. ఈగలు ఫ్రెండ్స్,
చెట్టు ఊగిపోతుంది. ఎలుగు చూడు బాబు,
ఈగలు కూడా ఎట్లా వేసినారు.
ఏలుగా తిరిగేసింది ఎట్టా ఉందో ఎలుకు భయం వేసి తుమ్మల్లోకి వచ్చింది.
అట్ట పోనీ ఫ్రెండ్స్ ఇదిగోండి మనం ఈత చెట్టు తీసింది పెద్దదే ముదురుగడ్డ. చూడండి తేనె ఘాటు ఎట్టబడింది. పగలేస్తున్నారు దోమలు. ఇంత పట్టి ఇంకొందగా మైనమే. ఇదంతా తేనె ఉంటుంది ఫ్రెండ్స్. ఇటు వెనకాల సైడ్ అంతా పురుగులు తొట్టు ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ అదిగో కింద ఒకటి ఉంది మనకి ఇప్పుడు. ఫ్రెండ్స్ అదిగోండి పెద్దదే. ఇందాక ఎక్కడ ఇట్లా పెట్టాల్సిందిరా, తాడి చెట్టుకి పెట్టింది ఎత్తుకెళ్ళి. ఏమనమన్నగా నా ఊరు కొట్టలు.
అది కూడా తప్పించారు.
ఈ చివరిది కోసి కొడుతున్నాయి అంటే ఏమన్నా ఉండేమరా
ఈ చివరిగా ఉన్నాయి రెండు పుల్ల మూడు పుల్ల పెట్టి
చివరికి ఆడుకోయాలి. అది ఎంట్రీ పొగ్గు దించే పెట్టింది.
బయటికి లాక్కేసి.
అన్నీ అన్నిట్లు కొంటాం.
అది రాదు బాబు, అది తిరిగిపోతుంది.
గడ్డ కారిపోతుందిరా. ముందు కోసి ఇలా తిరిసి ఇటు ఇరుగు తీసి పచ్చి పండు పచ్చికొమ్మగా ముందు తుట్లాగే బావ కిందగా బావా పురుగులు తుట్లాగేసి
బొట్టుది.
తుట్లాగేసి.
పీకి. ఫ్రెండ్స్ చూడండి, పెద్ద గడ్డ ఇది, నిండుగా ఉంది.
త్వరగా త్వరగా.
మైనం ఎక్కువ ఉందిరా బాబు. కాపాడి పెద్దవి కాపాడుతుంది కానీ ఒకటి మిస్ అయిపోయింది కదా బాబా. అంత బలిగుండే. ఫ్రెండ్స్ మళ్ళీ ఇక్కడ ఈత చెట్టు ఒకటి ఉంది చిన్నది. సేగ ఒకటి వేసింది ఇప్పుడు. పెద్ద గడ్డారో గట్టిగానే ఉందా దీంట్లోనే? నిండుగానే ఉంది, ఉండదు కారిపోతుందా? అబ్బా నసల మీద వేసింది అయ్యా. వేసింది పోటు ఒకటి.
మాదెంత.
ఇంకా అరిపోతున్నారు.
తినే.
ఒరే అరిచేతిలో కానీ ఉందంటారు బాబు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పటికే వేసేసింది బాబు. కారిపోతుంది, ఇది కొయ్యాలి చివరిదా కొంచెం ఉందా, ఇది దాంట్లో పడుతుంది. వాటి మీద పెట్టు బాబు, ఇటు పెట్టు బాబు, ఎడంగా కారిపోతారా అటు మైనులోనా. కర్ర కింద ఉంది ఫ్రెండ్స్ అది ఆ చోట్ల. ఫ్రెండ్స్ మనవాడు ఎక్కుతున్నాడు పైకి, అసలు ఏం వీలు పడతలేదు. పైన చెట్టు ఎక్కాలి, పైన చూపిద్దామన్నా కనపడట్లేదు మనకి. కోసుకొస్తారు చూద్దామా. ఫ్రెండ్స్ అదిగోండి అక్కడ ఉంది తేనె తుట్టు, మనవాడు తీస్తున్నాడు. అక్కడికి వెళ్ళాడు పైకి, అంటే ఈగలు లేసినట్టుండి. అక్కడ ఉందా నల్లగా ఉన్నది అదే తేనె గడ్డ. అసలు మనం ఎన్నాళ్ళు ఒరే మీద పడ్డాయా,
మండ అక్కడ వరకు వేసేరా.
నువ్వు పట్టుకో ముందర దాన్ని
ఇది
జాగ్రత్త, గడ్డ దెబ్బతాలేమో
పక్కన కట్టేస్తా.
పట్టుని కోసే. ఫ్రెండ్స్ అసలు మనం ఇంత పెద్ద గడ్డ ఎప్పుడు కోసి ఉండం, ఇంత నిండు గడ్డ కేజీ ఉంటుందా మనం అనుకుంటున్నావా? ముప్పై కేజీ అని ఉంటుందాం కానీ ఇంత నిండుగా లేదు ఇప్పుడు కూడా. ఇట్లాంటి పది దొరికితే చాలు.
ఒకటి ఎరుగుదల ఓడకర్ర ఇడిగిదా ఓడకర్ర
గిట్టుకర్రది ఫ్రెండ్స్ తేనె చూడండి ఎలా ఉందో, నిండుగా ఉందో. తీసే
ఇటు
వాటి మీద పడిపోయి నలిగిపోద్దాం. ఇప్పుడు మనం ఇంటికి వచ్చాము, వీటిని ఇప్పుడు పిండుదాము. ఇది వత్తంటే కోసం సురేష్, ఇది
ఆగుతా. ఏందిరా పడిపోతుంది గిన్నె నెట్ట పెట్టావు
వాటిది బాగా ఇటుదే బాగుంది.
చేతి నొక్కి
పెద్దది సురేష్ తాడి చెట్టుది.
ఏది
ఏది?
నోరు దిగన తర్వాత నొక్కుదు.
భలే దిగుతుందిరా. వాళ్ళు ఎక్కువ కొద్ది ముదిరితేనే అనుకుంటా, నల్లగా ఉంది. ఫ్రెండ్స్ మనకి ఇదే వచ్చింది. ఫ్రెండ్స్ మనకి వాళ్ళు ఇదిగో రెండు బాటిల్ వచ్చింది, రెండు కేజీల వంద అలా ఉంటుందేమో, రెండు కేజీలు రెండు వందల ఆ రేంజ్లో ఉంటుందేమో. ఫ్రెండ్స్ మనకి వాళ్ళ అల్లా పొద్దు నుంచి తిరిగితే మనకి ఇది దొరికింది. ఇది వాళ్ళ మన సబ్స్క్రైబర్లకి ఎవరికొకళ్ళకి ఇచ్చేద్దాం ఇది. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఒక లైక్ కూడా ఇవ్వండి మా కోసం. Thank you.